అందరికీ జై భీమ్. నిన్నటి రోజున కాకుండా మొన్నటి రోజున కర్ణాటక రాష్ట్రంలో చింతామణి వద్ద కొంతమంది స్కూల్ విద్యార్థులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసుకొని మన ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవాలనే క్రమంలో ఉండగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం చుట్టూ కొన్ని చిత్తు పేపర్ లాంటి, చిత్తు కాగితాలు లాంటి మరి ఎందుకు పనికిరాని బట్టలు ఆయన చుట్టూ కట్టి ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయకోకుండా చేయడం ఇది అత్యంత బాధాకరమైన విషయం. అదేవిధంగా Republican Party of India Athawale ఆధ్వర్యంలో వెంకటస్వామి గారు మరియు వెంకటరమణప్ప గారు ఆ విగ్రహానికి కార్యకర్తలు, అంబేద్కర్ వాదులు అంతా తరలి వెళ్ళి ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే క్రమంలో వెళ్ళే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్కి సంబంధించి పార్టీ వారు మరియు పోలీసులతో పురమాయించి పార్టీకి సంబంధించిన వ్యక్తులను, అంబేద్కర్ వాదులని అరెస్టు చేయడం కూడా అత్యంత బాధాకరమైన విషయం. మరి అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు నాయకత్వంలో మొన్న అమిత్ షా గారు అంబేద్కర్ గురించి ఏదో మాట్లాడినప్పుడు ఈయన ఒక ఫోటో తీసుకొని మొత్తం నానా హంగామా హల్చల్ చేసిన వ్యక్తి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మరి మీరు ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవిస్తున్నట్టు, మరి ఏ విధంగా మీరు ఈ అక్రమ అరెస్టులు చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. కావున ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు మీకు తగిన బుద్ధి చెప్తాము. అంబేద్కర్ విగ్రహాలకు అవమానం చేసిన, మరి అంబేద్కర్ పేరు తొలగించిన, అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకోకుండా చేసిన ఖచ్చితమైన గుణపాఠం అంబేద్కర్ వాదులు కానీ, సమతా సైనిక్ దళ్ కానీ, రిపబ్లికన్ పార్టీ కూడా మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.